చంద్రబాబు నాయుడు గారు సరే కేసులు అంటూ లోపలికి వెళ్ళారు. ఈ పరిస్థితిలో లోపలికి వెళ్ళడం, చాలా రోజులు జైల్లో ఉండడం, ముందస్తు బెయిల్స్ కూడా ఇప్పుడు ఈ మూడు కేసులకి రావడం జరుగుతుంది. సో దీని మీద మీ యొక్క విశ్లేషణ ఎలా ఉంటుంది అంటారు?
చూడమ్మా, మామూలుగా కేసులలో చిన్న ఆధారం ఉంటే కూడా కేసు పెట్టచ్చు, పెడతారు. కేసులు చంద్రబాబు నాయుడు మన పెట్టారు, ఆయన యాభై రెండు రోజులు జైల్లో ఉన్నాడు, తర్వాత బెయిల్ వచ్చింది, బయటకు వచ్చాడు, సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది వ్యవహారం. ఇప్పుడు ఇంకా వేరే కేసులు పెట్టే ప్రయత్నాలు చేశారు, దాని మీద ఆయన యాంటిసిపేటరీ బెయిల్ పెట్టుకున్నాడు, సరే ఇచ్చేశారు. ఇప్పుడు బెయిల్ ఇవ్వాలన్నా లేదా రేపొద్దున తీర్పులు ఇవ్వాలన్నా కేసు పూర్వపరాలు కోర్టు చూస్తుంది. నైతికంగా బయట మనం ఎన్నైనా మాట్లాడుకోవచ్చు, ఇప్పుడు సాక్ష్యమే వాళ్ళకి ఇంపార్టెంట్. ఇప్పుడు పలానా ఇష్యూలో పలానా రాజకీయ నాయకులు పలానా అధికారులు డబ్బులు తిన్నారని మనకు అర్థమవుతుంది, కానీ కోర్టు అలా కాదు కదా. నీకు ఏమి ఎవిడెన్స్ ఉంది, మనీ లాండరింగ్ జరిగింది, ఏమి ఎవిడెన్స్ ఉంది చూపించాల. చంద్రబాబు నాయుడుకి డబ్బులు ముట్టాయి అని కేసు అది, అది మధ్యలో వస్తే పిఏ ద్వారా పుట్టాయని, ఆ పిఏ నేను ఇచ్చినాను అంటే ఎప్పుడు ఇచ్చావు, ఆ డబ్బు ఎక్కడిది, రికవరీ అనేది చూపాలి. కోర్టుకి ఏంటంటే అవినీతి జరిగిందంటే ఆ డబ్బు రికవరీ చూపాలా. రికవరీ చూపాలంటే జబరి జరిగింది ఎప్పుడు, ఇది నిన్న మొన్న జరిగింటే అది వేరు, దొరుకుతుంది ఏదో ఒక ఆధారం. లేదు మన సొంత డబ్బు ఇంట్లో ఉన్నా కూడా దాన్ని పట్టుకొని ఇదే డబ్బు అదే అని చెప్పి చెప్పొచ్చు. బట్ అది ఎప్పుడో జరిగింది, ఐదు సంవత్సరాల క్రితం, ఆరు సంవత్సరాల క్రితం జరిగింది కేసు. ఇట్లా ఏ ఏమైందంటే ఈ పరిపాలనలో జరిగినటువంటి లోపాలు, నేనైతే అవినీతి జరగలేదని చెప్పను, అవినీతి హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది, ఖచ్చితంగా పర్సంటేజ్లు తీసుకుంటారు, ఖచ్చితంగా పార్టీ ఫండ్ పేరుతో తీసుకుంటున్నారు, అన్నీ తెలుసు. బట్ ఆధారాలు, కోర్టు ఆధారాలు చూసినప్పుడు ఏమవుతుందంటే చంద్రబాబు నాయుడు పెట్టినటువంటి కేసులు అన్నింటిలో కూడా ఆధారాలు కావాలి వాళ్ళకి. బెయిల్ ఎప్పుడు ఇస్తారు అంటే ఆధారాలు అప్పుడు చూపకపోతే కేవలం కేసు బుక్ చేసేసి అరెస్ట్ చేసి లోపల పడేసింటే బెయిల్ కోసం చర్చ జరిగినప్పుడు ఆధారాలు అడుగుతుంది కోర్టు, ఏంటి నీ దగ్గర ఏమున్నాయి, లేదు అండర్ ఇన్వెస్టిగేషన్ అంటారు వీళ్ళు, అంటేనే బెయిల్ వస్తుంది. ఇక్కడ ఛార్జ్షీట్ వేసినప్పుడు చూస్తాం అంటారు. ఇప్పుడు ఇక్కడ ఏమైందంటే ప్రివెంటివ్ అరెస్టు అనేది ఆ కేసులో వస్తుందని ఎవరైనా మనం చెప్పగలుగుతాం. ఎందుకంటే అవన్నీ కూడా అడ్మినిస్ట్రేషన్ పరంగా అన్ని ముఖ్యమంత్రే బాధ్యుడు బాధ్యుడిగా ఉండడు, కింది కింది వాళ్ళకు కూడా బాధ్యత ఉంటుంది. తప్పు ఏదైనా జరిగినా, అవినీతి జరిగినా. వీళ్ళు ఏం చేసినా ఆయన టార్గెట్ చేశారు, కేసులను పెట్టారు, సో బెయిల్ వచ్చేసింది. ఇంకా కోర్టు మరి ఇప్పుడు ఉరిశిక్ష పడిన అతని వ్యక్తిని కూడా కోర్టు నీకేమైనా కోరిక, చివరి కోరిక ఉంటే చెప్పు అంటది.
అందువలన కోర్టుకు కావాల్సింది సాక్ష్యాలు. ఈ సాక్ష్యాలను ప్రొడ్యూస్ చేయడంలో ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు ఫెయిల్ అయిపోతే బెయిల్ వస్తాయి, రేపు రేపు జడ్జిమెంట్లో కూడా కేసులను కొట్టేస్తారు, అదే జరుగుతాయి.
రైట్. సో ఇంకొక ట్రెండింగ్ ఉన్న టాపిక్ ఏంటంటే ఏప్రిల్లో శ్రీరామనవమి. సో ఆ రోజు అయోధ్యలో రామ మందిరాన్ని ఓపెనింగ్ చేయకుండా అంతకు ముందే ఓపెనింగ్ చేయడానికి మతలబ్ ఏంటి? అసలు ఎన్నికల స్టంట్ అంటారా, లేదంటే బీజేపీకి సపోర్ట్గా ఇంకా హిందువులు మారతారనే ఒక ఇంటెన్షన్ తోటి ఇది చేస్తున్నారంటారా?
అంటే అది కాదమ్మా, ఇప్పుడు వందల సంవత్సరాలుగా ఉన్నటువంటి సమస్య అది. ఎవరైనా కానీ ఇప్పుడు మన మతపరంగా పక్కన పెడదాం, అక్కడ ఉన్నటువంటి హిందూ దేవాలయంలో మసీదు కట్టారా లేదా, అది తప్పే కదా ముందు. అది ఎవరైనా చేయని. ఇప్పుడు మసీదు ఉన్న చోటుకు పోయి మసీదులో మనం దేవాలయం ఆ గోడలు పగలగొట్టో లేదంటే సగం ఆక్రమించి అక్కడ దేవాలయం కడతామంటే కరెక్టా? కరెక్ట్ కాదా? కరెక్ట్ కాదు కదా, అది కూడా తప్పే కదా. ఆ తప్పు జరిగింది సరే, అది మతపరంగా దాని రియాక్షన్స్, దాన్ని పడగొట్టడము అవన్నీ జరిగిపోయినాయి. కోర్టు ఫైనల్గా తీర్పిచ్చింది, ఎస్ అది రా రామాలయము అక్కడ ఉండింది, అక్కడ కట్టుకోవచ్చు అనే పర్మిషన్ కూడా ఇచ్చిన తర్వాత ఆ ట్రస్ట్ అనేది అక్కడ కట్టింది. కట్టినప్పుడు భారతీయ జనతా పార్టీ హిందుత్వాన్ని నమ్ముకొనే పనిచేస్తున్నది. ఎవరు దాంట్లో సీక్రెట్ ఏం లేదు దాంట్లో. అట్లని ఇతర మతాలను వ్యతిరేకించిన సందర్భాలు కానీ, ఇతర మతాల మీద ఇప్పుడు భారతీయ జనతా పార్టీ పరిపాలన చేసే రాష్ట్రాల్లో మత కలహాలు ఏమైనా జరుగుతున్నాయా? ముస్లిమ్స్ ఏమైనా ఇతర ఇతర మతస్థులు వేధించారా? లేదు కదా. అందువలన ఇక్కడ వాళ్ళ లైను అది, ఆ లైన్లో ఎందుకు అది ఆర్ఎస్ఎస్కు సంబంధించినటువంటి ఒక వింగు. ఆర్ఎస్ఎస్ సంస్థ హిందూ ధర్మము హిందుత్వం గురించి చెప్తుంది, అట్లని ఇతర మతస్థులను వ్యతిరేకించమని ఏ రోజు చెప్పదు. ఇప్పుడు అక్కడ టెంపుల్ కడుతున్నారు, ఎవరు కడుతున్నారు? ప్రభుత్వం కట్టడంలే, ప్రభుత్వ నిధులతో కట్టడం లేదు. అక్కడ ఆ యొక్క రామజన్మభూమి ట్రస్ట్ ఏదైతే ఉందో ఆ ట్రస్ట్ నిర్మాణం చేపడుతూ ఉన్నది. అది పలానప్పటికి నేను పూర్తి చేసుకుంటామని టార్గెట్ జనవరిలోనే ఈ డేట్ ఫిక్స్ చేసింది, ఇప్పుడు కాదు. దాని నిర్మాణం శంకుస్థాపన జరిగినప్పుడే గత ఏడాది అప్పుడే ఫిక్స్ చేసుకున్నారు వాళ్ళు, జనవరిలో కంప్లీట్ చేయాలి అని. టార్గెట్ ప్రకారము దానికి నిధులు సేకరించారు. నిధుల సేకరణలో అన్ని హిందూ ధార్మిక సంస్థలు, ఆర్ఎస్ఎస్, బీజేపీ, ఏబీవీపీ అన్ని సంస్థలు పాల్గొన్నాయి. అలాగే ఇతర పార్టీల వాళ్ళు నాయకులు కూడా రామాలయ అక్కడ నిర్మాణానికి నిధులు ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇవ్వలేదా? ఇచ్చారమ్మా, నిధులు ఇచ్చారు, వాళ్ళు కూడా ఫండ్స్ ఇచ్చారు.
ఇక్కడ ఏమైంది, పార్టీలకు అతీతంగా నిర్మాణాలు జరుగుతూ ఉన్నప్పుడు ప్రధానమంత్రి గారు ఆ రోజు శంకుస్థాపన చేసినప్పుడు మళ్ళీ ఆయన ఆయన చేతుల మీదుగానే అక్కడ కార్యక్రమం జరగాలి అనేటువంటి ఒక నిర్ణయం జరిగింది. ఆ కార్యక్రమము రా శ్రీరామనవమి ఏప్రిల్లో ఉంది కాబట్టి ఆ రోజే ఎందుకు ప్రారంభించొద్దు, ముందు ఎందుకు ప్రారంభించారంటే
అందరూ అనుకుంటున్నారు అప్పుడు ఎలక్షన్స్గా అయిపోతాయి కాబట్టి ముందే మనం తీసుకుంటే కొద్దిగా ఎటువైపోయినా ఓట్లు లేదంటే సంథింగ్ ఏదో ఒకటి ప్రభావితం చేసుకోవచ్చు కదా.
ఏ రాజకీయ పార్టీ ఏ రాజకీయ పార్టీ రామాలయ నిర్మాణ విషయంలో పూర్తి భాగస్వామి ఉన్నటువంటి బీజేపీ రాజకీయ ప్రయోజనాలు ఆశించకుండా మడిగట్టుకొని ఉంటుందా? ఎందుకుంటుంది? ఆశిస్తారు వాళ్ళు కూడా. ఇప్పుడు ఫిబ్రవరిలోనూ మార్చిలోనూ షెడ్యూల్ వస్తుంది. షెడ్యూల్ వచ్చినప్పుడు కోడ్ వస్తుంది. కోడ్ వచ్చినప్పుడు ఎన్నికలు వచ్చిన తర్వాత ఓకే, ఒకవేళ కోడ్ వచ్చినా ఎన్నికలు వచ్చినా ఇది రామాలయ నిర్మాణంకు సంబంధించి అది వ్యక్తిగతమైన మతానికి సంబంధించిన అంశం కాబట్టి ఆయన వెళ్ళి పాల్గొనకూడదని ఎక్కడ ఏమి ఎలక్షన్ కమిషన్ ఆపదు, ప్రారంభించద్దు అని అని ఆపద్దని. ప్రభుత్వ కార్యక్రమం కాదు అది ఆపడానికి. ప్రభుత్వ నిధులు ఏమో ఖర్చు పెట్టలే. ప్రభుత్వానికి సంబంధించిన ఎయిర్పోర్ట్లు, రోడ్లు, హైవేలు, బిల్డింగ్లు ఏవైతే ఉన్నాయో అన్నీ ప్రారంభం అయిపోయినాయి. ఇంకా రేపు కోడ్ వచ్చినాక ప్రారంభించేటి ఏం లేవు అక్కడ, అన్నీ అన్నీ చేసేసారు వాళ్ళు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నిధులతో కొన్ని కట్టారు, రాష్ట్ర ప్రభుత్వం నిధులతో కొన్ని కట్టారు, అవన్నీ ప్రారంభోత్సవాలు చేసేసారు. రైల్వే స్టేషన్ అయిపోయింది, ఎయిర్పోర్ట్ అన్నీ అయిపోయాయి. ఇది ఇంకా హిందూ మతానికి సంబంధించిన అంశము, ధార్మిక సంబంధించిన అంశము. సో ప్రధానమంత్రి గారు హాజరవుతారు, ప్రశ్న చేస్తారు. ఏంటి తప్పు? అది అప్పుడే చేయాలని ఎక్కడుంది? నిర్మాణం ఎప్పుడు పూర్తయితే అప్పుడే చేస్తారు. అది ఆ రోజు ఒక మంచి రోజు చూసుకున్నారు, కార్యక్రమం చేస్తున్నారు. ఇంకా రాజకీయ ప్రయోజనం ఉంటుంది ఉంటుంది. ఇవాళ మరి శ్రీరామ జన్మభూమి ఆ ఇరవై రెండవ తేదీ ప్రతిష్టా కార్యక్రమాన్ని ప్రపంచ వ్యాప్తంగా తీసుకున్నారు. కానీ ఇతర దేశాల్లో ఉన్న హిందువులందరూ ఎందుకు అక్కడ జై శ్రీరామ్ అని నినాదాలు చేస్తూ జెండాలు పట్టుకొని ప్రశ్నలు తీస్తున్నారు ఇప్పుడు? అంటే వాళ్ళు ఏమైనా వచ్చి ఇక్కడ ఓట్లు వేస్తారా? బీజేపీకి లేదు కదా. అంటే ఒక భావన అంతే. అరే మన మనకి ఇన్ని సంవత్సరాలుగా అక్కడ జరిగింది, దాన్ని దిద్దారు, ఇప్పుడు దేవాలయం నిర్మాణం చేస్తున్నారని అందరూ ఇన్స్పైర్ అయ్యారు. అలాగే ఇండియాలో అందరూ ఇన్స్పైర్ అవుతున్నారు. ఒక మూమెంట్ తీసుకున్నారు, ప్రతి ఇంటికి అక్షింతలు వెళ్తున్నాయి. మొన్న మా ఇంటికి కూడా వచ్చాయి అక్షింతలు వచ్చాయి. ఏంటి తప్పు? బీజేపీ కార్యక్రమం పాల్గొంటున్నది, విశ్వ హిందూ పరిషత్ పాల్గొంటున్నది, ఏబీపీ పాల్గొంటున్నది. ఒక మూమెంట్ అంటే మనకు సౌత్ కంటే నార్త్లో ఎక్కువ మూమెంట్ ఉంది. అది రాజకీయ ప్రయోజనాలు దాంట్లో ఉండవచ్చు, ఇన్స్పైర్ అవుతాడు. ఇప్పుడు ఒక ఐదు శాతం మంది ఓటర్లు అటు ఇటు ఉండేవాళ్ళు, ఇంత పెద్ద కార్యక్రమానికి దీని వెనక బీజేపీనే ఉంది కాబట్టి నేను బీజేపీకి ఓటేస్తా అంటాడు. కాంగ్రెస్లో ఆపుతారా? ఇవాళ కాంగ్రెస్లో మేము వెళ్ళమన్నారు. ఎందుకు వెళ్ళమన్నారు మరి?
అంటే మీరు ఏమైనా వేరే మత మతాన్ని నెత్తిన పెట్టుకోవాలనుకున్నారా? ఎనభై శాతం మంది ఉన్న హిందువుల హిందువులకు సంబంధించినటువంటి విషయంలో నువ్వు వెనకంజ వేస్తే తక్కువ శాతం ఉన్నటువంటి ఇతర మతస్థులకు సంబంధించిన కార్యక్రమాలు జరిగితే నువ్వు పాల్గొంటే రేపు పొద్దున మరి నిన్ను విమర్శించరా? విమర్శిస్తారా? ఇది అది ఆ కోణంలో చూడకూడదు, రాజకీయ కోణంలో చూడాల్సిన అవసరం అయితే లేదు. ప్రయోజనాలు అంటే ఉండొచ్చు, దానికి ఇన్స్పైర్ అయిన వాడు ఏం చేస్తారు?
రైట్ సార్, చాలా బాగా చెప్పారు. Thank you so much for your valuable time అండి. సో గైస్ చూసారు కదా, మరో టాపిక్తో మళ్ళీ కలిసే ప్రయత్నం చేద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి హిట్ టీవీ.